హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఏట తలకాయ కూర మీరైతే ఎలా వండుతారో తెలియదు కానీ ఒకసారి మాత్రం ఇలా వండండి, గిన్నె అడుగు కూడా నాకేస్తారు, అంత బాగుంటుంది. ఈ తలకాయ కూర వండడంలో మా చిన్నత్తయ్య స్పెషలిస్ట్, చాలా బాగా వండుతుంది. మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు వండింది, అసలు రుచి మామూలుగా లేదు. ఈ కూర వండటానికి కాస్త వెడల్పాటి గిన్నె అయితే బాగుంటుంది. గిన్నె వేడయ్యాక సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అర స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే గ్రేవీ బాగా వస్తుంది, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే వేస్తుంటాను. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గాక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం పచ్చివాసన పోయాక ఒకటిన్నర స్పూన్ వరకు పసుపు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాక ముందుగానే కుక్కర్లో ఉడికించిన కూరని నీళ్లు రాకుండా పోపులో వేసుకుని పోపులో అంతా కలిసిపోయేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఐదు నుండి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కూరని కుక్కర్లో ఉడికించేటప్పుడు రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ముందుగానే కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి కూర అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. పది నిమిషాలు అయ్యాక కూర అంతా ఒకసారి బాగా కలిపి మరో ఐదు నుండి పది నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. కూర ఎంత బాగా ఉడికిందో చూసారా? ఇప్పుడు ఒకసారి కలిపి సరిపడినంత కారం వేసి అంతా కలుపుకుని కారం ముక్కలకి పట్టేలా మూత పెట్టి రెండు నిమిషాలు సిమ్ములో ఉంచాలి. కారం ఏంటి అంత వేశారు అని భయపడకండి, చూడటానికే ఎర్రగా కనిపిస్తుంది కానీ ఇది ఎక్కువ ఘాటు ఉండే కారం కాదు. కేజీ కూర కదా, ఆ మాత్రం కారం ఉండాల్సిందే. నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. కారం కాస్త ముక్కలకి పట్టాక కూర ఉడికించిన నీళ్ళను పోసి కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నాన్ వెజ్ని ఇష్టంగా తినేవాళ్ళు ఒకసారి ఈ విధంగా కర్రీ చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది.
కూరను ముందుగానే కుక్కర్లో ఉడికించడం వల్ల మనకి కూర అవ్వడానికి ఎక్కువ సమయం ఏం పట్టదు. ముక్క కూడా చాలా స్మూత్గా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. యాభై గ్రాముల వరకు చింతపండు తీసుకొని అరగంట ముందే నానబెట్టుకోవాలి. పులుపు ఎక్కువ తక్కువ కాకుండా సరిపడినంత చింతపులుసు కూరలో పోసుకోవాలి. అలాగే ఎసరు కూడా సరిపోయేంత పోసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసి కలిపి మూతపెట్టి ఎసరు మరిగి కూర చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉప్పు కారం సరిపోయాయో లేదో ఒకసారి రుచి చూసుకుని సరిపోకపోతే వేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. కూరని ముందుగా కుక్కర్లో ఉడికించకుండా వండినా బాగానే ఉంటుంది. కాకపోతే కూర అవ్వడానికి కాస్త టైం పడుతుంది. ఇలా చేస్తే టైం సేవ్ అవుతుంది, టేస్ట్ కూడా కాస్త డిఫరెంట్గా బాగుంటుంది. కూర బాగా ఉడికి ఎసరు కూడా చిక్కగా అయ్యింది. ఇప్పుడు కాసింత కొత్తిమీర, ఒక స్పూన్ మసాలా, అర స్పూన్ వరకు మిరియాల పొడి వేసి అంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చాలా రుచిగా ఉండే యాట తలకాయ కూర రెడీ అయింది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Please subscribe my channel. Thank you for watching.